2025న ఒక తీర్థము, ఒక జాతర, ఒక పండుగ, ఒక వేడుక, ఒక ఉత్సాహము జరగబోతూ ఉన్నది, రాబోతూ ఉన్నది. ఆంధ్రప్రదేశ్ ఆధునిక రాజధాని అమరావతి అంతర్గతంగా ఉన్న కేసరపల్లి పంచాయతీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం నుంచి కదిలి వచ్చేటువంటి లక్షలాది మందితో హిందూ శంఖారావం కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్తు యోజన చేసి ఆ ప్రయత్నాలు ప్రారంభం చేసింది. ప్రధానంగా మన దేవాలయాలను మనమే కాపాడుకుందాం, మన దేవాలయాలను మనమే రక్షించుకుందాం, మన దేవాలయాలు మనమే నిర్వహించుకుందాం అన్న ఒక సంకల్పాన్ని తీసుకుని దేవాలయ వ్యవస్థను హిందువులే స్వయంగా నిర్వహించుకోగలరు, నిర్వహించుకోవాలి. హిందువుల కర్తవ్యము, హిందువుల హక్కు, హిందువుల బాధ్యత, హిందువుల ఆరాధన, ప్రార్థన, అర్చన, పూజ విధిలో ఉన్నటువంటి మనకు ఏ స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం అవన్నీ నిర్వహించుకోవాలో అవన్నీ కూడా అదే విధంగా పొందటానికి మన దేవాలయాలు మనమే నిర్వహించుకోవాలి. దేవాదాయ శాఖ లాంటిది అక్కర్లేదు, ప్రభుత్వ లేదా రాజకీయ ప్రమేయం దేవాలయ వ్యవస్థలో అక్కర్లేదన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. దేవాలయాలను మనం నిర్వహించుకోవాలి అంటే మనం ఏమేం చేయాలి, ఎలా ఉండాలి, ఏమి ఆలోచించాలి, ఏ రకంగా మనం కలిసి ఏ ఏ ప్రయత్నాలు చేయాలన్న విషయంలో సామూహికంగా, సమానంగా, సంఘటితంగా అందరికీ ఒకే విధమైన విధానమైన ఒక అవగాహన కలిగించేటువంటి దిశగా ఈ కార్యక్రమం జరగబోతున్నది. యావత్ భారతదేశంలో దేవాలయాలను ఏకీకృతం చేస్తూ హిందూ సమాజము ఒక నూతన ఒరవడితో లేదా అవగాహనతో లేదా సమకాలీన పరిస్థితుల్లో ఉత్పన్నమవుతున్న అన్ని సమస్యలకు సమాధానంగా సమాజంలో సమరసత పెంచే విధంగా కులాల మధ్యన, ప్రాంతాల మధ్యన, భాషల మధ్యన, యాసల మధ్యన ఒక సంఘటన తీసుకురావటానికి, ఏకత తీసుకురావటానికి, ఐకమత్యాన్ని తీసుకురావటానికి కేంద్రము దేవాలయమే తప్ప వేరే లేదు. కాబట్టి ఈ దేవాలయాలన్నింటినీ కూడా హిందూ సమాజము కదలి వచ్చి, కలిసి వచ్చి మనం నిర్వహించుకోవాలన్నటువంటి ఒక సంకల్పాన్ని చేయటం కొరకు ఈ కార్యక్రమం జరుగుతున్నది. అయితే ఇటువంటి పరిస్థితుల్లో హిందువులు ఎవరు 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 అందరూ కూడా అంటే ఎవరికి వాళ్ళుగా, ఎవరంతట వాళ్ళుగా, ఎవరి పాటికి వాళ్ళుగా అందరూ కలిసి, అందరితో కలిసి ఈ కార్యక్రమానికి తరలి రావాలి.
మీరు గ్రామాల్లో ఉన్నారా, నగరాల్లో ఉన్నారా, ఈ పని చేస్తున్నారా, ఆ పని చేస్తున్నారా, దేవాలయానికి పోతున్నారా, దేవాలయానికి ధర్మకర్తలా, దేవాలయంలో అర్చకులా, దేవాలయంలో అనువంశక అర్చకులా, దేవాలయంలో అనువంశక ధర్మకర్తల, దేవాలయానికి దాతల, దేవాలయంలో ఉభయకర్తల, దేవాలయంలో నాదస్వరము సన్నాయి డూలు వాయిస్తూ ఉన్నారా, దేవాలయంలో పల్లకి మోస్తూ ఉన్నారా, దేవాలయంలో అలంకారం చేస్తున్నారా, దేవాలయంలో దేవుడికి నైవేద్యాలు వండి ఇస్తూ ఉన్నారా, దేవాలయంలో పల్లకి మోస్తూ ఉన్నారా, దేవాలయంలో రథాన్ని అలంకరిస్తున్నారా, దేవాలయానికి మోకులు కడుతూ ఉన్నారా, పల్లకి మీద పంచలోహ విగ్రహాలు పెట్టిన తర్వాత మూర్తులకు అలంకారం చేస్తూ ఉన్నారా, దేవాలయానికి వస్తువులు సరఫరా చేస్తూ ఉన్నారా, దేవాలయాలకు వస్త్రాలు సరఫరా చేస్తూ ఉన్నారా, గంగిరెద్దుల వాళ్ళ, తప్పెటగుళ్ళ వాళ్ళ, కూచిపూడి నాట్యమా, భరతనాట్యమా, ఇంకా అనేక జానపద కళారూపాలు బొమ్మలాటలు ఆడిస్తూ ఉన్నారా, హరికథలు చెప్తున్నారా, బుర్రకథలు చెప్తున్నారా, పకటి వేషాలు వేస్తున్నారా, మీరు ఏ ఏ వృత్తితోటి, ఏ ఏ కళతోటి, ఏ ఏ జానపద నృత్య లేదా ఏ ఏ కళారూపాలతోటి హిందూ సమాజాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నారు, హిందూ సమాజంలో హిందూ ధర్మాన్ని మీ మీ పద్ధతుల్లో సమాజంలో నెలకొల్పుతూ నిలబెడుతూ ఉన్నారు. అనేక వందల వేల సంవత్సరాల నుంచి హిందూ ధర్మ ప్రచారకులుగా మీ మీ పద్ధతుల్లో ఎవరెవరు ఏమేం చేస్తున్నారో మీరందరూ కూడా స్వచ్ఛందంగా మీ అంతటా మీరుగా తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి పిలుపునిస్తున్నా. ఈ రోజున ప్రపంచంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, హిందువులు సంఘటితం కావలసినటువంటి క్షణం ఆసన్నమైంది. మనమందరం కలిసి ఉండాలి, మనమందరం ఒక్క మాట మీద ఉండాలి, ఒక్క తాటి మీద ఉండాలి, ఒక ఆలోచన మీద ఉండాలి, ఒకే కార్యక్రమం మీద ఉండాలి, ఒకే అవగాహనతో ఉండాలి. మనమందరం కూడా, మీరందరూ కూడా కార్యక్రమానికి తరలి రావాలి. ఈ రోజున హిందూ ధర్మానికి దేవాలయాలు కావాలి, దేవాలయాలకు భక్తులు కావాలి, భక్తులు వాళ్ళ మౌలిక సదుపాయాలు, సేవా కార్యక్రమాలు చేయటానికి కార్యకర్తలు కావాలి. వీళ్ళందరినీ నడిపించడానికి హిందూ ధార్మిక నాయకత్వం కావాలి. హిందూ ధార్మిక నాయకత్వం లేమి ఈరోజు కనపడుతూ ఉన్నది. నేను గ్రామాల పర్యటనకు పోతే తిరిగి మరలా అక్కడ కూడా ఎవరో ఒకరు రాజకీయ నాయకులు వచ్చి స్వాగతం పలికి వాళ్ళ ఇళ్లకు తీసుకువెళ్ళి అలా ఏదో మమ్మల్ని ధర్మం కోసం తిరిగేటందుకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నారు. ఒక దేవాలయ ధర్మకర్త లేదా ఆ ఊర్లో హిందుత్వానికి చిరునామాగానో ఉండేటువంటి వ్యక్తులు లేరు. కాబట్టి హిందూ ధర్మ నేతృత్వము, హిందూ ధర్మ నాయకత్వం ఈ రోజున హిందూ సమాజానికి అవసరం. ఆ దిశగా అందరం ప్రయత్నం చేద్దాం. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో వాళ్ళందరూ కూడా ఈ రోజున చాలా కష్టపడి ప్రయత్నం చేస్తున్నారు. అది అనంతపురం జిల్లానా, శ్రీకాకుళం జిల్లానా, సముద్ర తీర ప్రాంతమా, కొండ ప్రాంతమా, కోనక్ర ప్రాంతమా, అడవి